హాయ్ హలో, పాండవుల గుట్టల్లో ఈరోజు గొంతెమ్మ గుహ, అక్కడికి వెళ్దాం. ఇదిగో ఈ ఇరుకైన రెండు కొండరాళ్ళ మధ్య గుండా వెళ్తే ఒక నాలుగైదు మెట్లు పైకెక్కితే గొంతెమ్మ గు కొలను కనిపిస్తుంది. మంచి చల్లగా తేటగా నీళ్ళు ఉంటాయి, ఇక్కడ కొన్ని తాగొచ్చు. ఇంకా పైకెక్కి పైకి ముందుకు వెళ్తే ఇదిగో ఈ ఎత్తైన బండరాయి, ప్రమాదకరంగా ఉంటుంది, అయినా పైకెక్కాలి. ముందుగా ఒక పడగరాయి ఎదురుగా వస్తుంది, అక్కడే ఉత్పత్తి పిడుగు శాసనం కనిపిస్తుంది. ఎరుపు రంగు చేతి ముద్రలు ఉంటాయి. ఇద్దరు వీరులు తలపడుతున్న ఒక చిత్రము, ఆ వెలిసిపోయిన తెలుపు రంగు చిత్రాలు కూడా కనిపిస్తాయి. పరీక్షగా చూస్తే తెలుస్తాయి. కొంచెం ముందుకు పక్కకే ఇదిగో ఈ రెండు బండరాళ్ళ కింద అంబాడుకుంటూ పక్కుంటూ ఎలా వెళ్తుందన్న చూడండి. అలా వెళ్తే అర్ధ వృత్తాకార ఒక శిల, ఒక పలక కనిపిస్తుంది. ఓ ఇక్కడే ఈమెనే కొంతెమ్మగా పూజలు అందుకుంటుంది. మరి ఇంత దూరం వచ్చాక దీన్ని ఎందుకు వదిలిపెట్టాలి? ఇది కూడా చూడండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. మరి మీ అభిప్రాయం తప్పక రాయండి. Thank you.